సో అంటే చెప్ మన చరిత్రలు అట్లున్నాయి కదా, అమ్మవారికి లాంగ్ హెయిర్ ఉంటది.
అవును. మా మమ్మీ వాళ్ళు, మా సైడ్ అందరూ అట్లే అనుకుంటారు. కొంతమంది మీ హెయిర్‌ని చూసే వచ్చిందేమో అని.
నిజంగా అదే అనిపిస్తది కదా వాళ్ళకి.
ఆ!
అంటే ఆ లుక్ కూడా అట్లా వాళ్ళకి సెట్ అయిపోతది. అదేంటో వాళ్ళని చూస్తున్నప్పుడు నిజంగా అట్లనే అనిపిస్తది.
హ్మ్.
కొన్ని ఎందుకంటే పెద్దవాళ్ళు వాళ్ళు వీళ్ళు చెప్తుంటారు కదా, ఇట్లా కూర్చొని ఇట్లా పెద్ద జుట్టు వేసుకొని అక్కడ కూర్చొని ఏడుస్తా ఉంది, పిలుస్తా ఉంది, ఉరుకుతున్నారు అది ఇది అని చెప్తుంటారు కదా, కలలు పడ్డాయి అది ఇది అని.
అవును. హ్మ్. అవును. హ్మ్.
అట్లా అందుకే ఫస్ట్ హెయిర్ని చూసే భయపడతారు. ఎప్పుడన్నా అనిపించిందా నీకు, అంటే నీ ఒంటి మీద ఏదన్నా మార్చుకోవాలి అన్నప్పుడు వద్దు నువ్వు ఇది మార్చుకోవద్దు?
అనిపిచ్చింది.
ఓకే.
ఆ! ఇప్పుడు మా ఇంటికి ఎవరైనా చుట్టాలొచ్చిర్రనుకో, ఎప్పుడు నేను మాట్లాడను. ఆహ్, మంచిగున్నావా అని కూడా నేను అడగను. అడగనై అడగను గూడా. నాకు ఎందుకు అడగాలి అనేసి అనిపిస్తది. కానీ ఇప్పుడు అరే పలకరిద్దాం, మన నోటి మాటే గదా! ఏమైనా సొమ్ము పోతుందా? సోకు పోతుందా అనుకుంటా.
హ్మ్.
పలకరిస్తా. అరే శత్రువైనా సరే వాళ్ళని మంచిగా చూడాలి అనిపిస్తదిప్పుడు.
ఓకే. అమ్మవారు వచ్చిన తర్వాత మొత్తానికి నీలో అయితే మార్పులు వచ్చాయి.
మార్పు తెచ్చింది. అప్ ఒకప్పుడు నేనెలా ఉంటుండే అంటే చాలా ఒక ఒకరు ఏడుస్తుంటే నేను నవ్వుతుండే.
ఓకే.
కానీ ఇప్పుడు నేను ఏడుస్తుం ఆ!
వేరే వాళ్ళు నవ్వుతుంటే నువ్వు నవ్వుతున్నావు, వేరే వాళ్ళు ఏడుస్తుంటే నువ్వు ఏడుస్తున్నావు.
ఏడుస్తున్నా. వాళ్ళు గూడా మంచిగుండాలి, మనం గూడా మంచిగుండాలి అనేదొకటి.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు దీన్ని అంటే నార్మల్గా టెంపుల్ కట్టించడము ఇదంతా ఒక బిజినెస్ అని అనుకునే వాళ్ళకి నువ్వేం చెప్తావు?
ఏం చెప్తా అంటే నమ్మే వాళ్ళు నమ్మొచ్చు. నమ్మని వాళ్ళని నేనేం జేయలేను. మేమే టెంపుల్ కట్టించి మేమే బిజినెస్ చేస్ చేస్తున్నాం అనుకుంటుర్రు గదా! మీరైనా ముందుకొచ్చి మీరైనా వర్క్ చేపి చేస్ చెయ్యొచ్చు. అది గూడా మాకు హ్యాపీయే గదక్క. టెంపుల్ స్టార్ట్ అయితది.
అవును.
అలా అని అనుకుంటా.
ఎందుకు సౌందర్యాన్ని నమ్మాలి, ఇది నిజమా అని చెప్పి? ఇదంతా ఒక గేమ్ అయ్యి ఉండొచ్చు, లేదంటే ఏమో నువ్వు అంటున్నావు కదా ఇప్పటివరకు మీ ఊర్లో డెవలప్మెంట్స్ ఏం రావట్లేదు అని.
వచ్చింది.
వచ్చిందా?
వచ్చింది.
నువ్వే అన్నావు కదా ఊర్లో మా ఊరిని ఎవరు పట్టించుకోవట్లేదు అని.
పట్టించుకోవట్లేదు. ఇప్పు ఇప్పుడిప్పుడు పట్టించుకుంటారేమో అనేది.
అదే అంటున్నా, దీనికోసం ఇదంతా ఊరు డెవలప్మెంట్ కోసము లేదా నీ సొంత అవసరాల కోసం అని అంటే?
లే. లే.
ఓకే.
లేదు. సొంత అవసరాల కోసం గానీ, అలా అని ఏం లేదు. కానీ ఇప్పుడు నాకు చాయిస్ వచ్చింది గదక్కా. అప్పుడంటే నేనొక నార్మల్ పర్సన్‌ని. ఇప్పటికైనా మంచి చేయకపోతే ఇగ మనిషి లైక్ ఉండి ఏంటి లాభం?
అందుకే అడుగుతున్నాను.
దేవుడు మనల్ని పుట్టించడానికి ఏదో ఒక మంచి పనితో చెయ్యాలి అనే రీజన్ తోటి పుట్టిస్తాడంట. ఆ మంచి పని అయ్యేంత అ అవ్వడానికి నన్ను పుట్టించాడేమో!
ఓకే.
రీజన్ లేకుండానే మనం చావమంట.
అట్లా అయితే ప్రతి మనిషి పుట్టుకకు ఏదో ఒక కారణం ఉంటది.
ఓదే ఏదో ఒక కారణం ఉంటది.
సౌందర్యకే ఎందుకు అది?
అందరికుంటది. నాకేం లేదు. నీకు కూడా ఉండొచ్చేమో మేబీ.
అదే అంటున్నా. ఇప్పుడు అన్నకుంది జలుబు దగ్గు.
అదిగో అన్నకు గూడా ఉండొచ్చేమో. జలుబు, దగ్గు కాకుండా రీజన్ పుట్టడానికి కారణం.
పుట్టడానికి ప్రతి మనిషికి రీజన్ ఉంటది. కానీ ఈ మనుషులందరికీ రాని అదృష్టం సౌందర్యకే ఎందుకు అని నేను అడుగుతున్నా.
అ- అమ్మవారు ఇచ్చిందేమో, ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానేమో.
అదే ఎందుకు అంటే అంత అదే అంటున్నా. అంత అమ్మవారికి నీకు అంతగనం ఏంటి లింక్ మీ ఇద్దరికి?
లింక్ అంటే ఆ!
మాట్లాడుకున్నారా ఎప్పుడన్నా ఇద్దరు?
మాట్లాడుకున్నాం. చాలా వరకు మంచి చేస్తేనే వస్తారన్న చెప్పింది. నేను ఏ జన్మలో ఏ మంచి చేసినానో కనుక ఈ జన్మలో కరుణించింది.
ఎగ్జాక్ట్‌లీ. మీ అమ్మ వాళ్ళ అదృష్టం నిన్ను కనడం గూడా.
చాలా అదృష్టం. కానీ నేను వాళ్ళ కడుపులో పుట్టడం అదృష్టంగా భావిస్తా.
పుట్టడం. భావించాలి. రెండు.
మా మమ్మీ ఎలా అంటే ఒక ఫ్రెండ్.
ఓకే.
ఫ్రెండ్‌కైనా తక్కువ చెప్తా గానీ మమ్మీకి అన్ని విషయాలు షేర్ చేస్తా నేను.
చుట్టా మీ పిన్ని వాళ్ళు ఇంకా నమ్ముతున్నారా లేదా చుట్టాలు, మీ పిన్ని వాళ్ళు?
ఇప్పుడు కోపం అయితున్నారు. అరే పిల్లేందిరా మీడియా ముందు చెప్పింది అనేసి.
ఓకే.
మరి చెప్పరా అక్క, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా మేమసలు.
హ్మ్.
చాలా.
సూటిపోటి మాటలా?
ఆ! సూటిపుటి మాటలు అంటుండే. చాలా వరకు టార్చర్ కూడా పెట్టినుండే.
ఏమని?
ఏ వీళ్ళకేందిరా, వీళ్ళ పరిస్థితి ఎప్పుడు ఇలానే ఉంటది. చీడ పురుగు లెక్క చూస్తుండే మమ్మల్ని. పురు ఆహా!
పేదోళ్ళనా?
పేదోళ్ళని కాదు గానీ అంటే ఆ that way మీనింగ్‌లో చూస్తుండే.
హ్మ్.
వీళ్ళెప్పుడూ పైకి ఎదగరు. వీళ్ళకెప్పుడు ఇలానే ఉంటది. వీళ్ళెప్పుడు ఇలానే, వీళ్ళనెప్పుడు చిన్నగా చూడాలి మనం అలా అనేసి.
ఓకే.
హ్మ్.
లైఫ్‌లో నువ్వు ఎలా సెటిల్ అవుదాం అనుకుంటున్నావు? ఇప్పుడు అమ్మవారు ఇదంతా కూడా నీ లైఫ్‌లో తెలియకుండా వచ్చింది.
లైఫ్‌లో ఎలా సెటిల్ అవుతాననేది క్లారిటీగా తెలీదు. బట్ ఒకరి కింద పని చేయకుండా నాది నేనంటూ బతుకుతాననే నమ్మకం అయితే నాకుంది.
ఓకే.
హ్మ్.
అంటే బిజినెస్ చేయాలి అనుకుంటున్నావు.
బిజినెస్ అయితే లేదే.
ఒకరి కింద బతకొద్దు అని అనుకుంటే సొంతంగా ఏదో ఒకటి చేసుకోవాలనే గదా!
సొంతంగా ఆ!
ఆ సొంతంగా చేసుకునేదాన్నే కదా మనం బిజినెస్ అంటాం.
సొంతంగా అంటే ఆ బిజినెస్ గూడా గాదు.
హ్మ్.
ఫ్యూచర్‌లో గానీ నా దగ్గర డబ్బంటూ లేకపోయినా సరే ఒకరి కింద నేను వెళ్ళను.
ఓకే.
చెయ్యి చాచి నీ దగ్గర డబ్బు అడగను. అంతవరకైతే ఉంటాననుకుంటున్నా. నా దగ్గర ఉన్నంత లోపల గూడా నేను చాలా మందికి హెల్ప్ చేద్దాం అనుకుంటున్నా.
ఓకే.
నా దగ్గర ఒక హండ్రెడ్ పర్సెంట్ ఉన్నా అందులో సెవెంటీ పర్సెంట్ వాళ్ళకిచ్చి థర్టీ పర్సెంట్ నేను అనుభవిద్దాం అనుకుంటున్నా అక్క.
ఓకే.
ఓకే.
అమ్మవారు రాకముందు హ్మ్, చదువు అంతా కూడా బావుండేది. ఎగ్జామ్స్ కానీ, అది కానీ. ఇప్పుడు మరి స్కూల్‌కి రెగ్యులర్‌గా ఎళ్తున్నావా ఎగ్జామ్స్?
రెగ్యులర్‌గా అంటే ఎళ్తలేను.
హ్మ్.
బట్ స్కూల్‌కయితే ఎళ్తా అప్పుడప్పుడు.
ఓకే. మరి స ఆహ్, సార్ వాళ్ళందరూ సపోర్ట్ చేస్తున్నారా?
ఆ! చేస్తున్నారు. వాళ్ళకి గూడా ప్రాబ్లమ్ తెలుసు. చాలా మంచి వాళ్ళు మా సార్స్. చాలా అర్థం చేసుకుంటారు.
ఓకే.
వాళ్ళకి గూడా అర్థమైతుంది.
అర్థమవుతుందా మరి సబ్జెక్ట్స్?
అలా అలా ఇగ అమ్మ మీద అమ్మ మీద భారమేసుకొనున్నా.
ఎలా 'రోబో' కదా సినిమాలో చూపించినట్టు అమ్మవారు ఎనకాల నుండొచ్చి నువ్వు రాయి బిడ్డ ఎనక నేను ఉన్నాను అని చెప్తారా ఏంటి?
అలా అని లేదు. ఒక్కొక్కసారి గుర్తురాని టైంలో గూడా నువ్వు గుర్తు తెయ్యాలి గదా! అలా అనేసి.
ఓకే.
హ్మ్.
నీ వల్లనే నేను ఈరోజు స్టడీస్‌కి దూరమైనాను కాబట్టి నన్ను పాస్ చేయించే బాధ్యత నీదే.
నీదే. ఆ!
అంతే. పాస్ అయితే చాలు.
చాలు. ఆ!
ఓకే. తర్వాత ఇంటర్ చేస్తావా?
ఆ!
ఇంటర్ ఎలా ప్లాన్ చేసుకున్నావు స్టడీస్‌ని, కెరియర్‌ని?
చేస్తా అక్క. బానే ప్లాన్ చేసుకున్నా. బట్ చెప్పొద్దు. ఇంకా చాలా ఇంటర్వ్యూస్ ఉన్నాయి. ముందు ముందు మనం చేసేది గూడా చ లే నీతోటి గూడా నెక్స్ట్ టైమ్ ఉందేమో.
ఒక్కొక్క ఇంటర్వ్యూలో ఒక్కొక్కటి రివీల్ చేస్తావు. ఓకే.
ఆ!
అట్లంటావా? గుడి కట్టిన తర్వాత చేద్దామా?
మళ్ళీ ఆ!
అక్కడికొస్తాం ఈసారి.
ఖచ్చితంగా. ఆ తల్లి పార్వతి.
ఇక నా పిన్ని గంగమ్మ, ఇక పాద పాదాన, ఇక పదివేలు మీకు ఏకశరణంబు, ఇక శివునికి చిన్న బిడ్డను, ఇక చిత్రాల ఎల్లమ్మను, ఇక గౌన్లాడి బిడ్డను, ఇక గణసారి మౌరాల ఎల్లమ్మను, ఇక నా భర్త జమదగ్ని రాజా, ఇక పరశురాముణ్ణి గన్నా, ఇక ఆది పరాశక్తిని, ఇక నా మామ గౌతముడు, ఇక నాకు ఇరవై నాలుగేళ్ల వనవాసాలే.
పెళ్లి సెట్ అవ్వట్లేదు.
అయితదా కాదా అనే నమ్మకం ఉందా లేదా?
అయితది అనే నమ్మకం అయితే ఉంది. కానీ లేట్ అవుతుందని.
కానీ ఎప్పుడైతుందో తెలీదు.
మాటలు పడుతున్నా.
అయితాదిలే, సమయం ఉన్నది. నువ్వు ఇప్పుడు ఎలా అయితే సమయం ఉందనుకుంటున్నావో అది కూడా సమయం ఉంది.
ఓకే. నిజంగా thank you so much. Help మీకు డెఫినెట్‌గా కావాలి.
okay,
ఏదో ఎవరో ఒకరైతే డెఫినెట్‌గా హెల్ప్ చేస్తారు. ఒక్కసారి రిక్వెస్ట్ చేయండి కెమెరాని చూసి. మీకు
తప్పకుండా. చాలామంది ఫోన్లు చేసి ఫోన్లలో చెప్తారా అని కూడా అడుగుతున్నారు. ఫోన్లలో అయితే ఏమి చెప్పము, ఏం అనుకోకండి. మీరు ఇంటికి వస్తే డెఫినెట్గా మీ మాకు అయినంత వరకు నేను ఎంతవరకు అయితే చెప్పగలుగుతానో, ఎంతవరకు అయితే మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేయగలుగుతానో అంతవరకు అయితే నేను సాల్వ్ చేయగలుగుతా. మీరు ఎంత దూరం అయినా సరే అమ్మవారు రప్పించుకుంటే డెఫినెట్గా ఏదో ఒక రోజు వస్తారని నేను నమ్మకం. చాలామంది కూడా చాలామంది వ్యూస్ వస్తున్నాయి, బట్ ఇప్పటి వరకు మనీ అనేది ఎవ్వరు పెద్దగా ఇవ్వట్లేదు. మీకు పది రూపాయలైనా సరే ఇవ్వండి, మేము ఏం అనుకోము మనస్ఫూర్తిగా అని అనుకుంటున్నాము. డెఫినెట్గా హెల్ప్ చేయండి. లేని పరిస్థితి అని నేను చెప్పట్లేదు, బట్ మాకు అయినంత వరకు మేము పెట్టినాము. ఇప్పుడు కూడా మీ చేతులతోటి మాకు హెల్ప్ అవుతుందేమో అని ఎదురు చూస్తున్నాం. సో మీ సౌందర్య.
ఓకే. నిజంగా అంటే వచ్చినప్పుడు గూడా అందరికి ఇట్లా గూస్ బంప్స్ వచ్చినాయి.
ఓకే,
అంటే బాడీ ఏదో తెలియని వణుకు.
వైబ్రేషన్ వచ్చినట్టు.
మొత్తం బాడీ అంతా వణుకుతుంది. నేను అందుకే లేచా. నీకు కూడా అట్లనే అనిపించిందా? బాడీ మొత్తం ఇట్లా వణుకుతుంది. అంటే అది అయిపోయేదాకా, అంటే వెళ్ళిపోయే వరకి కూడా అట్లానే ఉంది. ఆ తర్వాత గుండె దడ తగ్గింది. అంటే ఆ అమ్మో!
ఓకే,
ఆ ఎనర్జీని మేము తట్టుకోలేము. ఎలా తట్టుకుంటున్నావు అంత ఎనర్జీని?
వెళ్ళిపోయి ఇప్పటికీ నాకు పెయిన్స్ వస్తున్నాయి, బాడీ పెయిన్స్ వస్తాయి.
ఓకే.
బట్ చాలా బా తిమ్మిరెక్కినట్టు అనిపిస్తుంది.
వచ్చి ఎళ్ళిన తర్వాత కాళ్ళు చేతులు లాగడం అట్లనా? ఓకే.